ప్రాబ్లం వచ్చింది, అంతేనా? ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ప్రాబ్లం.
అవును సార్.
మ్యూట్లో పెట్టండి, మ్యూట్లో పెట్టాలి, అందరూ కూడా మ్యూట్లో పెట్టాలి, రీసౌండ్ వస్తుంది. మ్యూట్లో పెట్టండి అందరూ కూడా. రైట్. సి గైస్, మనకి సో ఇంటర్వ్యూలో ఈజీగా క్రాక్ అయ్యే విధంగా మన దగ్గర మెటీరియల్స్ ఉన్నాయండి. అలాగే ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా మాట్లాడాలి అని కొన్ని వర్క్ షాప్స్ కూడా నేను తీసుకుంటాను క్లాసెస్లో, ఓకేనా? సో మీరు ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడితే సక్సెస్ అవుతారు అనే దానికి మన దగ్గర వర్క్షాప్ వీడియోస్ ఉన్నాయి. అలాగే ఎలా మాట్లాడాలి అనేది మీకు ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడితే సక్సెస్ అవుతారు, ఏ వేలో మీరు ప్రజెంటేషన్ చేయాలి, అండ్ స్టాండర్డైజ్డ్ ప్రాసెస్ గురించి ఎలా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. సో ఈ కైండ్ ఆఫ్ స్టఫ్ అనేది మన దగ్గర ఉంది. అండ్ మన ఇన్స్టిట్యూషన్ స్టార్టింగ్ నుంచే ఇంటర్వ్యూ బేస్డ్ Training ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఎప్పుడో మన దగ్గర దగ్గర లాస్ట్ 7 ఇయర్స్ నుంచే కంప్లీట్ గా SAPలో మన స్టూడెంట్స్ కి ఇంటర్వ్యూ బేస్డ్ Training ఇచ్చి ఎంతో మందిని సక్సెస్ చేసాం. మీరు నా వీడియోలు చూడండి, యూట్యూబ్ లో మాక్ టెస్ట్ అని ఉంటుంది చూడండి, Chanu SK SAP FICO mock test అని కొడితే దగ్గర దగ్గర 30 నుంచి 40 వీడియోస్ మీకు మాక్ టెస్ట్లే ఉంటాయి. అంటే అన్ని మాక్ టెస్ట్ వీడియోస్ మన స్టూడెంట్స్ తీసుకొని సక్సెస్ చేసాం. కాబట్టి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడితే సక్సెస్ అవుతామో, అలాగే ఎలాంటి క్వశ్చన్స్ ని పిక్ చేసుకోవాలి అనేది కూడా మన దగ్గర ఉంది. కాబట్టి ఇంటర్వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో మన Training అనేది మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు ఎటువంటి ప్రాబ్లం లేకుండా కోర్సులో జాయిన్ అవ్వచ్చు, ఓకేనా?
Okay sir.
So అందరూ కూడా మ్యూట్లో పెట్టాలి.
Hello sir.
సో ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగండి.
Good morning sir. This is Bharat.
Yeah Bharat.
Sir, actually నేను 2015లో పాస్ అవుట్ అయ్యాను sir. Actually I'm completely medical background.
Okay okay
MSc biotech చేశాను. ప్రజెంట్ మెడికల్ coding చేస్తున్నా.
okay okay.
So I'm eligible for this SAP?
Yeah, any one, మీరు SAP నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే, ఏ ఇరెస్పెక్టివ్ ఆఫ్ క్వాలిఫికేషన్, క్వాలిఫికేషన్తో సంబంధం లేకుండా ఎవరైనా సరే ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు, ఓకేనా? సో మెడికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న